ఇచ్చేసినటువంటి వివిధ మండల పార్టీ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు మరియు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆకాశ రామన్న రాసిన ఏదైతే మా తెలంగాణ ఇన్ఛార్జ్ గారికి ఇచ్చినటువంటి లెటరు, దీని వెనుక కొంతమంది ప్రతిపక్ష నాయకుల కుట్రగా ఉందని మేము భావించడం జరుగుతుంది. ఎందుకంటే కొద్ది రోజులలోనే ఈ పాలకుర్తి నియోజకవర్గంలో 14 ఏళ్ల కాలంలో వాళ్ళు దోచుకోవడానికో దాచుకో, ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు దోచుకోవడానికో దాచుకోవడానికో రాలే. వేల కోట్లు కుంభకోణం చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగిందో ప్రజలందరికీ తెలుసు. ఆ ఓటమిని జీర్ణించుకోలేక సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా ఇవాళ ఎంత వ్యతిరేక ప్రచారం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని గమనించి ఈరోజు ఒక కుట్ర పన్ని కొందరు మా పార్టీ నుంచి బహిష్కరించిన నాయకులకు కొందరు కోవర్ట్ల ద్వారా ఇవాళ ఈ యొక్క కంప్లైంట్ చేయడం ప్రతిపక్ష నాయకుల సహకారంతో చేయడం జరిగిందన్న విషయాన్ని గమనించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా ఉండడానికి, ఐక్యంగా ఉన్నదానికి ఈ వేదిక కాదు. ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కరడుగట్టినటువంటి కాంగ్రెస్ వాదులు అందరూ కూడా ఈరోజు గత 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలని ప్రతి ఒక్కరు కష్టపడి ఈరోజు అధికారంలో తీసుకురావడం జరిగినది. గతంలో ప్రతిపక్షంలో కూడా మేమున్నాం, హుందాతనంగా ప్రవర్తించినాం. మేము ప్రతిపక్షంగా హుందాతనంగా ప్రవర్తించినాం. ఇవాళ హుందాతనం మర్చిపోయి గల్లీ నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా చెడు ప్రచారాలు చేసుకుంటూ తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీ మీద ఏదో చెడు ప్రచారం చేయాలి తప్ప మేము చేసినటువంటి అవినీతి పాలన, మేము చేసినటువంటి అన్నిటిని కూడా మర్చిపోవాలంటే ప్రజలు మమ్మలను గుర్తుంచుకోవాలి. మళ్ళీ అంటే ఇవన్నీ కూడా మర్చిపోవడానికి రోజొక ప్రచారం చేసుకుంటూ ఈరోజు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేయడం జరుగుతున్నది. ఇవాళ ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, ఝాన్సమ్మ గారు పోవాలంటే ఆ రోజు పౌరసత్వం రాకుండా అడ్డుకున్న రోజుల్లోనే వెళ్ళిపోయేది ఉండే. కానీ నన్ను నమ్ముకున్న ప్రజలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, నన్ను నమ్ముకున్న నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఇవాళ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారిని తీసుకొచ్చి ఇవాళ నీకు ధీటుగా ఇక్కడ ఉన్నటువంటి మొన్న ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే దయాకర్ రావుకు ధీటుగా ఇవాళ భారీ మెజార్టీతో గెలిపించిందంటే మీరు చేసినటువంటి అవినీతి పాలన అంతం చేసి పాలకుర్తి నియోజకవర్గాల్లో ఒక స్వతంత్రం మొన్నటితోనే పాలకుర్తి నియోజకవర్గానికి స్వతంత్రం వచ్చిందిగా భావించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఒక ఏంటంటే పాలకుర్తి నియోజకవర్గంలో పెళ్ల మొగుళ్ళు వదిలిపెట్టుకున్న దానికి కారణం ఎమ్మెల్యే గారు ఝాన్సమ్మ గారనే స్థాయికి దిగజారిన రాజకీయాలు. ఆ రాజకీయాలను ప్రతి నిత్యం కూడా సోషల్ మీడియా ద్వారా అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా వ్యక్తిగతంగా కూడా దీని వెనుక ఏ నాయకులు ఉన్నారో, ఎవరు చేయిస్తారో మీ అందరికీ కూడా తెలుసు, మేము చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి ఇప్పటికి కూడా ఉందతనంగా చేయండి, రాజకీయం రాజకీయంగా చేయండి, వ్యక్తిగతంగా చేయకండి. ఇవాళ మా పార్టీలో కంప్లైంట్ మీ ద్వారా, మీకు ఎవరైతే కోవర్టుగా పనిచేసినటువంటి కొందరు ద్వారా, పార్టీ నుంచి సస్పెండ్ అయిన వాళ్ళ ద్వారా కంప్లైంట్ చేయించినంత మాత్రాన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఐక్యంగా ఉంది. రాబోయే రోజులలో ఖచ్చితంగా కూడా 6 మండలాలలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు 100కి 100% గెలిపించుకోవడానికి ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని గమనించాలి. ఇవాళ మీరు గతంలో చేసిన అవినీతి పాలనకు రైతులలో ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇవాళ రైతుల అంత నష్టపరిచిన మీరు ఇవాళ కోట్ల రూపాయలు పెట్టి రైతులకు న్యాయం చేయాలి, రైతులను ఆదుకోవాలనే ఒక దృఢ నిశ్చయంతో కోట్ల రూపాయలు పెట్టి కాలువలు తీయించి ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేయాలనే ఆలోచన చేస్తున్న మా నాయకురాళ్ళ మీద ఇలాంటి బురద చల్లడం మానుకోవాలని చెప్తున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మా నాయకుల మీద రౌడీ షీటర్ల కేసులు పెట్టిళ్ళు, సర్పంచ్లను సస్పెండ్ చేయించిళ్ళు, రిమూవ్ చేయించిళ్ళు. ఆ చరిత్ర మాది. ఈ రోజు వరకు కూడా మీ వాళ్ళు చేసిన తప్పులకు కేసులు పెడితే అక్రమ కేసులు మా ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే గారు పెట్టిస్తున్నారని అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇవాళ మీరు చేసిన, ఇవాళ ఒక దళిత గిరిజనపై దాడి చేస్తే కేసు పెట్టడం తప్ప అని మేము అడుగుతున్నాం. మీరు చేసిన కేసు తప్ప, దాని మీద కేసు పెడితే దాన్ని కూడా ఎమ్మెల్యే గారిని, యశస్విని రెడ్డి గారిని బాధ్యులు చేయడం సబబు కాదు. ఇప్పటికైనా మార్చుకోండి. కాంగ్రెస్ పార్టీలో కోవట్టుకున్నటువంటి వారు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోండి. ఎవరైతే పార్టీ నుంచి బహిష్కరించిందో ఉన్నతనంగా ఉండండి. రాబోయే రోజులలో మీ మంచితనాన్ని చూసి పార్టీ ఏమైనా ఆలోచన చేసే అవకాశాలు ఉంటుంది తప్ప ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఊరికనే ఊరుకోదన్న విషయాన్ని గమనించాలి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇవాళ ప్రతిరోజు కూడా అనునిత్యం కొత్త పాత తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ఝాన్సమ్మ ఎమ్మెల్యే గారు, యశస్విని రెడ్డి గారి వారు ఆదేశాలను పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయడం జరుగుతున్నది. అది దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ అవాకులు చెవాకులు పేలి ఇలాంటి వాటికి భయపడే రకం కాదు. ఝాన్సమ్మ ఏందో, ఝాన్సమ్మ దమ్మేందో మొన్నటి ఎలక్షన్లలో ప్రతిపక్ష నాయకులు చూసిండ్లు. ఇలాంటి మానుకోండి, ఇట్లాంటి చిల్లర చేష్టాలు చేయకుండా ఇప్పటికైనా ఉందతనంగా మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి తప్ప ఇలాంటి సోషల్ మీడియాలలో యూట్యూబ్ ఛానళ్లను ఒక ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకొని ఝాన్సమ్మ మీద వ్యక్తిగతంగా, ఎమ్మెల్యే గారి మీద వ్యక్తిగతంగా ఇదే పని వాళ్ళకు ఇంకొక పని లేకుండా మీ ప్రజలు ఎవరు నమ్మరు. మిమ్మల్ని తరిమి కొట్టి తన్నే రోజులు దగ్గరున్నాయి. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.